దేవుణ్ణి ఒక మనిషి వెంబడిస్తే, అనుకరిస్తే అతని జీవితంలో భయం ఉండదు, సురక్షితంగా ఉంటాడు, సరైన మార్గంలో నడుస్తాడు. అంతేకాదు, శత్రువుల బారి నుంచి తనను తాను కాపాడుకోగలుగుతాడు. కనుక నా ప్రియమైన సహోదరులారా, గొర్రెలు కాపరిని వెంబడించినట్లు మనము ఆయన్ని వెంబడించినట్లయితే ఆయన మన కొరకు ప్రాణం పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. గొర్రెల కాపరి తన గొర్రెల కొరకు ప్రాణం పెట్టును అనే మాట యేసు ప్రభు చెప్పాడు. కనుక యేసు ప్రభు అదే రీతిగా మన కొరకు తన ప్రాణాలని అర్పించేశాడు. మనం వెంబడించవలసింది పరిశుద్ధమైన దేవుణ్ణి. ఆయన వెనకాల వెళ్ళాలి. ఆయన ఎలా నడిపిస్తే అలా నడవాలి. మనం ఒకవేళ ఆయన నడిపించినట్లుగా నడవలేదంటే మనం గొర్రె లాంటి స్వభావం కలిగిన వారం కాదు.